ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. ఈరోజు నల్లచెరువు మండలం కే పూలకుంటలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకొని వారి నుంచి అర్జీలు స్వీకరించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి మెజార్టీ సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ప్రజల చెంతకే పాలనను తీసుకెళ్లడమే లక్ష్యంగా ప్రతి సమస్యకు పరిష్కారం చూపేందుకు కృషి చేస్తున్నామన్నారు.
లో ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రతి వారం కూడా ఈ కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మన నియోజకవర్గంలో ఈ వారం కేపూలకుంట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక తహసీల్దార్ ఎంపీడీఓ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర రెవెన్యూ అధికారులకు, వెలుగు అధికారులకు, అన్ని విభాగాల అధికారులకు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి బషీర్ అన్న గారికి, సోదరులు మాజీ జెడ్పీటీసీ నాగభూషణ్ నాయుడు అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు కాదర్ బాషా అన్న గారికి, మాజీ సర్పంచు వెంకటరమణ అన్న గారికి, కుండా వెంకటరమణ అన్న గారికి, ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్ గారు కూడా, అంతే స్థాయిలో సోదరులు స్థానికంగా నాయకులు గంగాధర్ గారికి, వేమయ్యన్న కొడుకు నాకు పేరు గుర్తులేదు, అంజీ గారికి, నరసింహులన్నకి, ఇంకా చాలామంది తెలుగు నాయకులు ఉన్నారు, స్థానిక నాయకులు, వారందరికీ విచ్చేసినటువంటి గ్రామ సోదరి సోదరిమణికి మనులకి నమస్కారాలు పేరు పేరున పాత్రికేయ మిత్రులతో సహా. అది ఎందుకు ఆలోచన చేస్తున్నారంటే ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకునేకి డబ్బులు పంచేకనే మిస్కాన్సెప్షన్లు ఉన్నారు. అది కాదు, ప్రజల దగ్గరికి పోవాలి అధికారం ఉన్నప్పుడు. ఆ 50 మంది దగ్గరికి పోండి, కేఎస్ఎస్ వాళ్ళు ఆ నెట్వర్క్ పని చేయించండి, ఆ సిస్టంలో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ సమస్యల్ని ప్రస్తావించండి. సాధ్యమైనంత వరకు 80% చిన్న చిన్న సమస్యలే. ఇప్పుడు ఒక ఆమె వచ్చింది, ఆ భూమికి ఏందో తిట్టిపోతుంది, ఏమని ఆయమ్మ భూమికి ఎవరో కొనుక్కున్నారు, అమ్మేవాడు అమ్మలేదంట. మనకు పరిష్కారం కాదు, ఆమెకు బాధ ఉంది మనసులో. ఇక్కడ వచ్చి గట్టిగా అరిచేసిపోతే ఆమె బాధ కొంచెం శాంతం దొరుకుతుంది, అరిచేసిపోయింది ఆమె. ఎవరి దగ్గర అరుస్తారు? మాకు తండ్రి లాంటి వాళ్ళు మాకు మా సమస్యల కోసం మా కోసం ఉండేవాళ్ళని మన దగ్గరకు వచ్చి అరిచేసిపోతారు, అంతేగాని చెడ్డోళ్ళు కాదు వాళ్ళు. మీకు దాన్ని భరించే కూడా ఓపిక లేదు మీకు. మనం మారల్లా, రాజకీయాలు మారల్లా, రాజకీయం చేసే విధానం మారల్లా. మీరు ఒక స్పష్టతతో ముందుకు పోండి. ప్రజలకు కూడా చెప్తున్నా, ఈ ప్రభుత్వం మంచి చేయాలనే ఆలోచనతో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. మా స్థానిక నాయకత్వంతో కూడా మంచే చేయిస్తాం మీకు. కాబట్టి భవిష్యత్తులో అయినా కూడా మీరు ఏ ఎన్నిక వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపమని చెప్పేసి కోరుకుంటూ ప్రజా దర్బారు కార్యక్రమంలో ఈ కార్యక్రమం అయిన తర్వాత కూడా నాయకులంతా కూర్చొని స్థానిక నాయకత్వం మాట్లాడుకొని ఈ సమస్యలు చిన్న చిన్న ఉన్నాయి, అవి మీరు ఈరోజు సాయంత్రానికే వాళ్ళకి పరిష్కారం చేసి ఇక్కడ నుంచి పోవాలని చెప్పేసి కూడా చెప్తాను. అప్పుడే వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పించిన వాళ్ళమవుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. అటువంటి నాయకులను గౌరవించి వాళ్ళ పనులు చేసే చిన్న చిన్న పనులు, పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ చిన్న చిన్నవి. మీకు ప్రభుత్వ భూమిలో పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే నాతో డిస్కస్ చేయండి. వాళ్ళ సొంత ఆస్తుల్లో మీరు పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి కూడా తిప్పుకుంటే ఇది రాక్షసత్వం. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడతాను, మీరు పొజిషన్ సర్టిఫికేట్ ఇవాళ ఇష్యూ చేయండి, చేసి ప్రెస్ కూడా ఇవ్వండి. ఈ ప్రభుత్వం ఏదైనా నిర్వహించింది లేదు, ఎమ్మెల్యే స్థాయిలో ఇక్కడ ఒక మీటింగ్ జరిగిందంటే దానికి ఫలితాలు ఉండాలా, వాళ్ళకి ఫలాలు అందల్లా. ఇది మన ఆలోచన విధానం. రెండోది దారి విషయం. ఇందాక చెప్పినారు భూములు లేక చెరువు కింద, ఈ చెరువుకు నీళ్ళు ఇచ్చిండే ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మా ప్రభుత్వ హయాంలోనే చేసినాం ఇంత పెద్ద చెరువు, మీకు గుర్తుందో లేదు. ఈ రోజున పంటలు పెట్టుకుంటున్నారు, పంటలు పెట్టుకుంటే సమస్య పోలే వాళ్ళ సమస్య, దారి లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఏదైనా పెళ్ళిళ్ళకో అవసరాలకో భూములు అమ్ముకోవాలంటే అమ్ముకోలేనటువంటి పరిస్థితులు. ఖచ్చితంగా దీని మీద నిర్ణయం అనేది ఈ వారంలో రావాలా. ఎంత పెద్దోడైనా ఏ పార్టీ వాడైనా కూడా ఈజ్మెంట్ యాక్ట్ కింద దారి వదిలి ఆ భూములకి దారి సౌకర్యం కల్పించమని చెప్పేసి ఆదేశిస్తాను మీ వేదిక మీద నుంచి స్థానిక తహసీల్దార్ గారికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు అడిగినారు, 100కు 100% చేస్తాం, దాంట్లో అనుమానం లేదు. ఇంకా నన్ను అడగనటువంటిది ఉంది. గతంలో మా ఎంపీ గారు నిమ్మల కిష్టప్ప గారు ఉన్నప్పుడు వాల్మీకులు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామంలో కమ్యూనిటీ హాల్ మంజూరు చేసినాము. ఆ రోజున కొద్దిగా డబ్బులు ఇచ్చినాం. పాపం ఆయన ముందుకు పడి పని చేసినాడు, తిరుగుతూనే ఉన్నాడు, చెప్పులు అరిగిపోయే రంగా తిరుగుతూనే ఉన్నాడు. మొండి గోడలు, మొండి బిల్డింగు భవనాలు కనపడతాన్నాయి. మీ అందరికీ మాట ఇస్తాన్నా, 100కు 100% దానికి కావలసినటువంటి నిధులు ఒక 10 రోజుల్లో సమకూరుస్తాము, అది పూర్తి చేసి మీకు అందుబాటులోకి తెస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇకపోతే అంగన్వాడీ బిల్డింగ్స్ గురించి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది ఈ పీజీఆర్ఎస్లో. అంగన్వాడీ బిల్డింగ్లో మేము మీ ఒక్క గ్రామం కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ బిల్డింగ్స్ అన్నిటికి కూడా ఏదో ఒక రకంగా నిధులు సమకూర్చాలని కలెక్టర్ గారితో చర్చలు జరిపినాము. అది తొందరలోనే సఫలీకృతమవుతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, మొండిగోడలతో దర్శనమిస్తుంది, అంగన్వాడీ బిల్డింగ్స్ కావచ్చు, ఎక్కడైనా స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, వీటన్నిటినీ పూర్తి చేసి మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను. ఈ రోజున ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. పెన్షన్ల గురించి ఇంత పెద్ద ఎత్తున ఒత్తిడి వస్తూ ఉంది. ఎక్కడ పోయినా కూడా పీజీఆర్ఎస్లో అంటే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో 80% మీరు అడుగుతూ ఉండేది దాదాపు పెన్షన్సే. ఇంకా వచ్చిన మిగిలిన 20% పెద్ద విషయంలో 15% పొజిషన్ సర్టిఫికేట్ల కోసం అడుగుతున్నారు, హౌసింగ్ కోసం అడుగుతున్నారు. ఇంకా 5% మీరు కోర్టులో ఉన్న సమస్యల పరిష్కారానికి కోసం అడుగుతున్నారు. కోర్టులో ఉన్న సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ మేము కల్పించుకునేటువంటి హక్కులు మాకు లేవు. సాధ్యమైనంత వరకు పిలిపించి మాట్లాడేంత వరకు ఆర్బిట్రేషన్ ప్రక్రియ మీరు చేపట్టండి. వాళ్ళిద్దరు కన్సెంట్ తీసుకొని చేయగలిగితే చేయండి, కానీ లేదంటే వాళ్ళకి తేల్చి చెప్పేసేయండి, మీరు కోర్టులో చూసుకోండి, మేము చేయలేమని తేల్చి చెప్పేసేయండి. అంతేగాని ప్రెసిపిటేటింగ్ the issues, మీరు పెండింగ్ పెట్టుకొని దాన్ని చీము పట్టేంత వరకు గాయాన్ని మార్చకుండా పెడితే ఇది మంచి ఆలోచన కాదు. ఇటువంటి ఆలోచన విధానానికి స్వస్తి పలకమని చెప్పేసి అధికారులకు మా నాయకులకు కూడా చెప్తాము. ఒక పోల్ అడిగితే ఏదో కుటుంబ సమస్యలు అంటున్నారు, పైప్ లైన్ అడిగితే కుటుంబ సమస్యలు అంటున్నారు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళంట, మమ్మల్ని ఓటు అడిగే కూడా రానిలేదంట. అయినా సహృదయంతో పెద్ద మనసుతో చెప్తున్నాం, అధికారంలో ఉన్నాం, ప్రభుత్వంలో ఉన్నాం, వాళ్ళకు కూడా ఆ పైప్ లైన్ వేసి వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా నాయకులు కూడా చెప్పిన, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద పార్టీలను చూడొద్దండి, సమస్యల పరిష్కారం చేద్దాం. మీ గ్రామం బాగా పెట్టుకోండి, మీ గ్రామాన్ని అన్ని రకాలుగా సుఖ సంతోషాలతో మీరు కలిసిమెలిసి బతికేటువంటి పరిస్థితులు కల్పించుకోండి, అభివృద్ధి పదంలోకి పరుగులు ఎత్తండి. కానీ చిన్న చిన్న సమస్యలతో పెండింగ్ పెట్టుకోండి, మీరే కూర్చొని పరిష్కారం చేస్తే మీకే గౌరవం పెరుగుతుంది. వాళ్ళు ఓట్లు వేస్తారా వేయరా వాళ్ళ విఘ్నతకు వదిలేయండి. ఓట్లు వేయించుకోవడము, ఎలక్షన్ నిర్వహించుకోవడం వేరే ప్రక్రియ. ఇది ఇంత ఓపెన్గా ఎమ్మెల్యే కూడా ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఈ విషయాలు మాట్లాడు అయినా మాట్లాడుతున్నారు. ఎందుకంటే దాపరికం పెట్టుకుని అవే ఉంటాయి, బయటికి చెప్పిన అవే ఉంటాయి. మీ ఆలోచన విధానంలో స్పష్టమైనటువంటి మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు మీటింగులు కేపూలకుంటలో జరగల్ల నెలలో ఒకసారి మీటింగులు పెట్టుకున్నారో లేదో నాకు అర్థమైపోయింది. మీరు మీటింగ్ పెట్టుకోలే, ఏం పెట్టుకున్నారు? మీ సమస్యలు చెప్పుకుంటున్నారు. రోడ్లు కావాలా మనకి, సీసీ రోడ్లది ఎస్టిమేషన్లు కావాలా, అదే కాదు అవి కావాలా, అది కూడా మీకు చేయాల. మేము మీ గౌరవం పెరగాలంటే అవి కూడా చేయాల, మీకు నమ్మకం కలిగించాలంటే అవి కూడా చేయాల. అవి ఒకటే కాదు, ప్రజల దగ్గరికి పోండి. మీ 10 మంది కూర్చునేసి అంతా మాకు తెలుసు అనుకుంటే తప్పు. నేను 21 సంవత్సరాలు 5 సార్లు పోటీ చేసిన, ఇప్పటికి కూడా నాకు తెలియనటువంటి సమస్యలు ఉంటాయి. ప్రజల మనసు తెలుసుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళ దగ్గరికి పోయినా మనకు అర్థం కావు, వాళ్ళ మనసులో ఏముందో అర్థం కాదు. ఇన్నిసార్లు ఇన్నేళ్ల పాటు తిరుగుతా అంటేనే అన్నింటిని వదిలేసి నాకే తెలియలేదంటే మీకు తెలిసేదంతా మీరు తెలుసుకోవాలని ప్రయత్నము చేయలే. తెలుసుకోమంటాండ, మనకేం తప్పు కాదు, నామోషి లేదు దాంట్లో. వాళ్ళే దేవుళ్ళు. ఈ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. దానికి అనుగుణంగానే ఈ ప్రభుత్వం ఆలోచన కానీ ఈ పార్టీ ఆలోచన కానీ ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వచ్చే రోజులో ఈ మార్పు స్పష్టంగా మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము గౌరవించడానికి సిద్ధంగా ఉన్నాం, మిమ్మల్ని నాయకులుగా ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవాలనే ఆలోచనతోనే ఉన్నాం, ఉన్నతంగా మీ గ్రామంలో గౌరవం పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం. ప్రొవైడెడ్ మీరు పని చేయకపోతే మేము ఎంత చేసినా అది పనికిరాదు. రోడ్లు వేస్తా అనే ప్రజలు నమ్మరు, వాళ్ళ పలకరింపులో ఉంటుంది, ప్రజల దగ్గరికి పోయే విధానంలో ఉంటుంది, వాళ్ళ కష్ట నష్టాలు విచారించే విధానంలో ఉంటుంది. దీనికి కేఎస్ఎస్ మెంబర్స్ పెట్టుకున్నాం మనం, కుటుంబ సాధికారక సమితి.